జాతీయ రహదారి భద్రత మనందరి బాధ్యత, హెల్మెట్ ధరించండి, ప్రాణరక్షణ పొందండి అనే నినాదంతో మాసోత్సవాల్లో భాగంగా హిందూపురం పట్టణంలోని అంబేద్కర్ సర్కిల్లో రవాణా శాఖ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ర్యాలీకి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా ఎస్పీ మాధవరెడ్డి జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జాతీయ రహదారి భద్రత మనందరి బాధ్యత, హెల్మెట్ ధరించండి అని ప్రజలకు అవగాహన కల్పిస్తూ పలు సూచనలు తెలిపారు. కార్యక్రమంలో హిందూపురం రవాణా శాఖ సిబ్బంది మరియు పోలీస్ సిబ్బంది పెద్ద సంఖ్యలో యువత హెల్మెట్ ధరించి బైక్ ర్యాలీలో పాల్గొన్నారు.
రోడ్డు భద్రత వారోత్సవాలు జనరల్ గా ప్రతి సంవత్సరం జరుపుకోవడం జరుగుతుంది. ఈసారి వారోత్సవం కాకుండా ఒక నెలంతా కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అందరికీ కూడా ప్రజలకు అవగాహన కల్పించడానికి సెంట్రల్ గవర్నమెంట్ మరియు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టడం జరిగింది. మనం నిరంతరము చెప్తూనే ఉన్నాం, మీరందరూ కూడా చూస్తూనే ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా ముఖ్యంగా ఈ జిల్లాలో లాస్ట్ ఇయర్ డేటా తీసుకుంటే దాదాపుగా మనకి మూడు వందల పైనే వ్యక్తులు రోడ్ యాక్సిడెంట్ లో మరణించడం జరిగింది. అదేవిధంగా అంతకంటే ఎక్కువ మంది మరి గాయాల పాలు కావడం జరిగింది. చాలా కేసుల్లో మనం చూస్తే ఎక్కువ బైక్ యాక్సిడెంట్లు జరిగి మరి అవన్నీ కూడా ఒక ప్రాణం కాపాడ ప్రాణము నిలబెట్టుకునే ఆ సంఘటన జరిగినప్పుడు ఉండాల్సిన పరిస్థితి, కానీ ఒక హెల్మెట్ ధరించకపోవడం వలన మరియు తగిన రోడ్డు భద్రతా చర్యలు ఏవైతే తీసుకోవాలో వాహనదారులు అవన్నీ కూడా చేపట్టకపోవడం వల్ల ఆ ప్రాణం పోవడం జరిగింది. ముఖ్యంగా బైక్ నడిపే చోదకులు హెల్మెట్ తప్పక ధరించాలి. ఈ టర్నింగ్ లైట్స్ టర్నింగ్ టర్న్ తీసుకునేటప్పుడు లెఫ్ట్ రైట్ టర్నింగ్ లైట్స్ వాడటము, జంక్షన్ క్రాసింగ్ అప్పుడు చూసి నడపడము, పక్కన ఏం వెహికల్స్ వస్తున్నాయి అనేది చూసుకోవడం, ఇవన్నీ కూడా ఒకరు చెప్తే చేయాల్సిన పనులు కాదు. తమ యొక్క ప్రాణాలు రోడ్డు మీదకి రాగానే నిత్యం అందరం కూడా ప్రయాణిస్తుంటాం, ఎన్నో వ్యవహారాల కోసం మనము రోడ్డు బాట పడుతుంటాం. మరి మన ప్రాణాలు కాపాడుకోవాల్సిన బాధ్యత ఆ యొక్క వ్యక్తిదే. ఇది మేము చెప్తున్నాము, లేకపోతే పోలీసు వారు చెప్తున్నారు, లేకపోతే రోడ్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు చెప్తున్నారు, లేకపోతే వేరే అదర్ ఆర్గనైజేషన్ వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు ఏదో చెప్తారు, మేము హెల్మెట్ ఎందుకు పెట్టుకోవాలి, మేమెందుకు నేనెందుకు ఆగాలి, నేనెందుకు వేరే వాళ్ళకి దారి ఇవ్వాలి, ఇవన్నీ ఆర్గ్యుమెంట్ చేసుకునే కన్నా ఇది ఎవరికి ఎవరి కోసమో చెప్పట్లేదు, మీ యొక్క మా యొక్క ప్రాణాలకు కాపాడుకోవడానికి ఇది మేము చేయాల్సిన బాధ్యతని అందరూ కూడా గుర్తించాలి. అందులో భాగంగా ఈరోజు రోడ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ లో ర్యాలీ కనెక్ట్ చేయడం జరుగుతుంది. సో దానికి ఆహ్వానించినందుకు ధన్యవాదాలు. సో ముఖ్యంగా ఈరోజు ఈ హెల్మెట్ వాడకం అనేది ప్రాణానికి కాపాడే ఒక సెల్ఫ్ ప్రొటెక్షన్ అని తెలియజేస్తూ రోడ్డు భద్రత చర్యల్లో భాగంగా ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ పెట్టుకుని నడపడం చాలా ముఖ్యమైన అంశం అని తెలియజేస్తూ ఈ అవేర్నెస్ కార్యక్రమం, ఈ ర్యాలీ చేపట్టడం జరిగింది. ప్రజలందరూ కూడా దీన్ని గమనించి అందరూ కూడా ముఖ్యంగా హిందూపూర్ పట్టణంలో మరి రోడ్ యాక్సిడెంట్స్ కూడా ఫ్రీక్వెంట్ గా జరుగుతున్నాయి. మరి లాస్ట్ ఇయర్ మన ఒక ర్యాష్ డ్రైవింగ్ వల్ల చిన్నారి బాలిక కూడా చనిపోవడం జరిగింది, మీకు అందరికీ తెలుసు. సో ర్యాష్ డ్రైవింగ్ వద్దు, వాహనదారులు మేము ఫైన్ వేయడము, పనిష్మెంట్లు, ఈ చలాన్లు కట్టడము, ఇవంతా ఎప్పుడు నడుస్తూనే ఉంటాయి. కానీ మీలో మీకు దీని గురించి అవగాహన రావాలి. మీకు మీరు హెల్మెట్ వాడకం అనేది తప్పకుండా పాటించాలి అనేసి అందులో భాగంగానే ఇవాళ ఈ కార్యక్రమం చేపడుతుంది.
వాహనము నడపరాదు. రవాణా శాఖ, హిందూపురం, శ్రీ సత్యసాయి జిల్లా. జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలు రెండు వేల ఇరవై నాలుగు. అతివేగం ప్రాణానికి ప్రమాదకరం, నిదానమే ప్రధానం. స్కూలు బస్సులలో పరిమితికి మించి విద్యార్థులను తీసుకెళ్ళుట నేరం, ప్రమాదకరం. మద్యం సేవించి వాహనము నడపరాదు. రవాణా శాఖ.